చండీగఢ్ డిస్కం విద్యుత్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కార్మికులు విద్యుత్ ఉద్యోగులకు సంఘీభావంగా సిఐటియు శంకర్ విలాస్ సెంటర్లో నిరసన తెలిపింది. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు నాయకులు లక్ష్మీనారాయణ, జిల్లా కార్యదర్శి లక్ష్మణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో వారు మాట్లాడుతూ ప్రైవేటీకరణ వల్ల జరిగే నష్టాలు, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై పలు విమర్శలు చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
విద్యుత్ డిస్కమ్ను అమ్మేయాలని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఈ డిస్కమ్ ఆస్తులు మొత్తం కూడా అప్పచెప్పాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దీనిని వ్యతిరేకిస్తూ ఇరవై ఐదో తారీఖున చండీగఢ్లో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. వారికి సిఐటియుగా దేశవ్యాప్తంగా కూడా సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. ముప్పై ఒకటో తారీఖు నుంచి నిరవధిక సమ్మెకు కూడా దిగబోతూ ఉన్నటువంటి నేపథ్యంలో వారికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. వీటితో పాటు ఏదైతే విద్యుత్ ప్రైవేటీకరించడానికి ముందులో భాగంగా స్మార్ట్ మీటర్లు అనేటువంటి వాటిని తీసుకొస్తా ఉన్నారు. వాటి తర్వాత డిస్కంలు ప్రైవేటీకరణ చేయటం, ఈ పేరుతో మొత్తం విద్యుత్ మొత్తాన్ని కూడా ప్రైవేటీకరణ చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మొదటగా చండీగఢ్లో ప్రారంభమైంది, ఆ తర్వాత తెలంగాణలో తీసుకురాబోతూ ఉన్నారు, అవి ఆంధ్ర కూడా తీసుకురాబోయే పరిస్థితి కాబట్టి తక్షణమే వీటిని వ్యతిరేకించాలని చెప్పేసి కూడా మేము ప్రజానికాన్ని, అదేవిధంగా మొత్తం కార్మిక వర్గాన్ని, ఉద్యోగులందరూ కూడా కోరుతా ఉన్నాం. వీటన్నిటితో పాటు గతంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ గతంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు ఎవరైనా బిగిస్తే వాటిని పగలగొట్టమని చెప్పేసినటువంటి లోకేష్ గారు ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తుంటే ఎక్కడున్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు అన్ని చోట్ల స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల అబద్ధాలాడి మరి ఈరోజు స్మార్ట్ మీటర్ కానీ బిగించకపోతే మీ సంక్షేమ పథకాలు పోతాయి అని చెప్పేసి బెదిరించి మరి బిగిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే అదానీతో కూర్చు కుదుర్చుకున్నటువంటి